బ్యాలెట్ సంబంధించి ఐదు, ఆరు, ఏడు తారీఖులు నిర్ణయించడం జరిగింది.
ఒక నిమిషం మీడియాకి అవకాశం ఇవ్వు.
సో ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు కానీ, ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళకి ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కూడా ఒక డిజిగ్నేటెడ్ సెంటర్ అన్నది పెట్టడం జరిగింది. అందులో పెదకూరపాడులో ఇక్కడ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఇక్కడ ఆ, మనం ఈ ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టడం జరిగింది. సో పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు అందరూ కూడా ఆ, ఆ, వస్తున్నారు, వాళ్ళ పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకుంటున్నారు. ఏడు సెంటర్స్లో కూడా సజావుగా జరుగుతుంది. అయితే పోస్టల్ బ్యాలెట్ అన్నది ఏంటంటే కొంచెం ప్రాసెస్తో కూడుకుని ఉన్న పని. అంటే ఒక థర్టీన్ ఏ మీద డిక్లరేషన్ రాయాలి, గెజిటెడ్ ఆఫీసర్ సంతకం పెట్టాలి, దాన్ని తీసుకొని అలాగే బ్యాలెట్ పోస్టల్ బ్యాలెట్ కలెక్ట్ చేసుకొని దాన్ని సీక్రెట్ ఓటింగ్ కంపార్ట్మెంట్లో వేసిన తర్వాత ఇన్నర్ ఎన్వలప్లో పెట్టి, ఈ రెండు కలిపి అవుటర్ ఎన్వలప్లో పెట్టి స్టిక్ చేసి అప్పుడు బ్యాలెట్ బాక్స్లో వేయాలన్నమాట. అలాగే సేమ్ పార్లమెంట్కి వేసిన తర్వాత అసెంబ్లీ కూడా చేయవలసి ఉంటుంది. అందువల్ల కనీసం ఆ, అంత పెర్ఫెక్ట్గా ఉంటేనే ఒక మూడు నిమిషాలైనా ఒక్కొక్కరికి పడుతుంది అనమాట. అంత ఆ, కాస్త ఈ వర్క్ అది ఉంటుంది కాబట్టి అదే మేము ఇక్కడ ఏఎల్ఎంటీసీని కూడా పెట్టి, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ కూడా పెట్టి ముందుగానే గైడ్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఇంకా స్పీడ్ అయ్యింది. ఆ, అందరూ కూడా నైన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేశారు. సాయంత్రం ఐదు వరకు అని చెప్పినా సరే సాయంత్రం ఐదు గంటలకి ఎంతమంది ఉన్నారో అందరి దగ్గర స్లిప్పులు తీసుకొని, ఇది ఈ రోజు ఎవరెవరైతే ఇక్కడ ఫోటో మా పోస్టల్ బ్యాలెట్ కోసం వచ్చారో వాళ్ళందరికీ కూడా, ఆ, ఆ, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ, వేసినంత వరకు అయిపోయిన తర్వాత అప్పుడు ఎలక్షన్ ఏజెంట్స్ are candidates వారి సమక్షంలోనూ అంతా క్లోజ్ చేసి దానిని స్ట్రాంగ్ రూమ్లో పెట్టడం జరుగుతుంది అనమాట. ఇంకొక PALNADU జిల్లాలో ఉన్న ఆ, ఈ ఆ, సిబ్బంది ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ అర్హులు ఉన్నారో వారందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఏ రోజు ఇచ్చామో ఆ రోజే రా వచ్చి ఓటు వేయాలని కాదు. ఈ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిదో తారీఖుల్లో ఏ ఈ మూడు నాలుగు రోజుల్లో కూడా ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ సెంటర్స్ ఉంటూనే ఉంటాయి. సో మీరు ఈ రోజు వీలు కాకపోయినా సరే ఈ మిగిలిన మూడు రోజుల్లో కూడా వచ్చి ఓటు ఆ, వినియోగించుకోవచ్చు. దీనికోసం ఒక హెల్ప్ డెస్క్ కూడా మనం ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. మీకు ఏదైనా డౌట్ ఉంటే తక్షణం ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే అక్కడ మీకు ఆ, ఏదైనా సందేహం కానీ ఏదైనా డౌట్ కానీ ఉంటే ఆ హెల్ప్ డెస్క్ ద్వారా.